ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక విషయం తెలుసుకుందాం. శనిదేవుడికి నువ్వుల నూనెనే ఎందుకు సమర్పించాలి? ఈ నువ్వుల నూనె సమర్పించడం వెనక ఒక రెండు కథలైతే ఉన్నాయి. మనకు శని అంటేనే అందరూ భయపడుతూ ఉంటారు, శని ఉంది, ఏలినాటి శని ఉంది అని. కానీ శనిదేవుడు నిజంగా చాలా గొప్పవాడు. శని మన కర్మ ప్రదాత అంటారు. ఎందుకంటే మనం చేసే పనులను బట్టి మన కర్మలని సక్రమంగా ఆచరింప చేయడంలో శనిదేవుడు చాలా నిజాయితీగా ఉంటాడు. నేను శనిదేవుడిని న్యాయమూర్తి అని కూడా అంటారు. మనం శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆలయానికి వెళ్తాము, నువ్వుల నూనెతో అభిషేకం చేస్తాము, నువ్వుల దీపారాధన చేస్తాము. కానీ ఈ నువ్వుల నూనె సమర్పించడం వెనుక, ఈ నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వెనుక రెండు పురాణ కథలైతే ఉన్నాయి. ఆ పురాణ కథలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి కథ, శ్రీ రామాయణ కాలంలో రావణాసురుడు తన శక్తితో గ్రహాలన్నింటినీ తీసుకొచ్చి బంధిస్తాడు. కానీ శనిదేవుడిని మాత్రం తలకిందులుగా వేలాడదీస్తాడు. అయితే హనుమంతుడు సీతమ్మ తల్లిని వెతుకుతూ లంకకు వెళ్తాడు. వెళ్ళినప్పుడు లంకా దహనం చేయడంతో గ్రహాలన్నిటికీ విముక్తి కలుగుతుంది. కానీ శనిదేవుడికి ఆ విముక్తి కలగదు. ఎందుకంటే తల్లకిందులుగా వేలాడుతూ ఉండటంతో శనిదేవుడికి విముక్తి పొందలేకపోతాడు. శరీరం చాలా దెబ్బతిని ఉంటుంది. ఆ శని బాధను తగ్గించడానికి హనుమంతుడు శరీరానికి నువ్వుల నూనెతో మర్దన చేసినప్పుడు శనిదేవుడికి నొప్పి నుండి విముక్తి కలుగుతుంది. ఆపై శనిదేవుడు భక్తితో హనుమంతునికి మాట ఇస్తాడు. స్వామి, ఎవరైతే నాకు నువ్వుల నూనెతో పూజ చేస్తారో, ఎవరైతే నువ్వుల నూనెతో నాకు అభిషేకం చేస్తారో అలాంటి వాళ్ళు అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతారు. నేను అలాంటి వారికి వరాలు ఇస్తాను అని చెప్తాడు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం మొదలైంది అనేది ఒక కథ. ఇక రెండవ కథలోకి వెళితే, ఇది కూడా రామాయణ కాలంలోనే శనిదేవుడు తన బలాన్ని ధైర్యాన్ని తలుచుకుని చాలా గర్వపడేవాడు. కానీ ఎలా అయినా హనుమంతునితో యుద్ధం చేయాలనే ఒక ఆలోచన వస్తుంది. హనుమంతుడి ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న శనిదేవుడు ఆయనతోటి ఎలా అయినా యుద్ధం చేయాల్సిందే అనే దృఢ నిశ్చయంతో బయలుదేరి హనుమంతుడు ఉన్న ప్రదేశానికి వెళ్తాడు. కానీ అప్పుడు హనుమంతుడు ఆ ప్రదేశంలో కూర్చొని శ్రీరాముని భక్తిలో మునిగిపోయి ఉంటాడు. అదే సమయంలో శని వెళ్ళి తన గర్వంతో హనుమంతుడిని యుద్ధానికి రమ్మని పిలుస్తాడు. అయితే హనుమంతుడు ఇది సరైన సమయం కాదని, నేను శ్రీరాముడి ధ్యానంలో ఉన్నానని శనిదేవుడికి వివరిస్తాడు. కానీ శనిదేవుడు హనుమంతుని మాట లెక్క చేయడు. నాతో ఖచ్చితంగా నువ్వు యుద్ధం చేయాల్సి అని మొండిపట్టు పట్టాడు. ఇక దీంతో హనుమంతుడు చేసేదేమీ లేక తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధానికి దిగుతాడు.
హనుమంతుడు శనిదేవుడిని తన తోకకు చుట్టి గట్టిగా కొడతాడు. బాగా దెబ్బలు తగులుతాయి. ఈ హోరాహోరీ పోరులో శనిదేవుడు ఓడిపోతాడు. ఓడిపోవడమే కాకుండా బాగా గాయాలతో కూడా ఉంటాడు. ఆ తర్వాత శనిదేవుడు నొప్పితో మూలుగుతూ హనుమంతుడికి క్షమాపణలు చెప్తాడు. స్వామి, నీవు చెప్తున్నా వినకుండా నీతో యుద్ధం చేశాను, నన్ను క్షమించు, నన్ను రక్షించు అంటాడు. హనుమంతుడికి మాట ఇస్తాడు. ఎవరైతే శ్రీరాముడిని హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వాళ్ళని నేను ఎన్నటికీ వేధించనని, ఎవరైతే రాముడికి హనుమంతుడికి భక్తులుగా ఉంటారో అలాంటి వాళ్ళపైన నేను ఆశీర్వాదాలను ఇస్తానని మాట ఇస్తాడు. దీంతో హనుమంతుడు ప్రసన్నుడై శనిదేవుడి గాయాలకి నువ్వుల నూనెతో మర్దన చేస్తాడు. అలా చేయడం వల్ల అతనికి ఉపశమనం కలుగుతుంది. బాధ తగ్గటంతో శనిదేవుడు ఎవరైతే హృదయపూర్వకంగా నాకు నువ్వుల నూనె సమర్పిస్తారో అలాంటి వారి బాధలను నేను పోగొట్టి వారి కోరికలను తీరుస్తాను అని హనుమంతుడికి మాట ఇస్తాడు.